ఢిల్లీకి కొద్ది దూరంలో ఒక నిశ్శబ్ద పొలం. అక్కడ పురావస్తు శాస్త్రవేత్తలు ఒక శవపేటిక తెరిచారు. లోపల ఏముంటుంది అనుకున్నారు? ఒక రైతా? ఒక రాజా? కాదు, ఒక యోధురాలు. ఆమె పక్కన కత్తి, ఛాతిపై కవచం, శరీరం చుట్టూ కాపర్ ఆర్మర్. మరియు ఆ శవపేటిక కూడా కాపర్ షీట్లతో అలంకరించబడింది. ఇది 4000 సంవత్సరాల క్రితం గంగా యమున లోయ. ఈ కాలంలో ఇలాంటి యోధుల సమాధి ఉండకూడదని మన చరిత్ర పుస్తకాలు చెబుతాయి. కానీ నిజమైన షాక్ ఇంకా మిగిలింది. ఆ సమాధి పక్కనే భూమిలో నుంచి బయటకు వచ్చాయి రథాల చక్రాలు. చెక్క ఫ్రేమ్, కాపర్ ప్లేటింగ్, యుద్ధ రథం. ఒకటి కాదు, మూడు. మూడు రథాలు, మూడు యోధుల సమాధుల పక్కనే. ఇది రైతుల గ్రామం కాదు, ఇది యోధుల నాగరికత. కానీ కొందరు అన్నారు అవి ఎద్దుబండ్లు అని. కానీ ఎద్దుబండ్లకు కాపర్ వీల్స్ ఉండవు. రైతు వాహనాన్ని ఎవరూ సమాధిలో పెట్టరు. మరికొందరు అన్నారు అవి సెరిమోనియల్. అదే అసలు ప్రశ్న. సెరిమోనియల్ రథం చేయాలంటే ముందే అసలు రథం ఉండాలి. ఇది టెక్నాలజీ, అది అప్పటికే పరిపక్వమై ఉంది. మరి ఇండస్ వ్యాలీ సివిలైజేషన్లో స్టెప్పి ప్రజలు రథాలు తీసుకొచ్చారు అన్న కథ ఉంది. మరి దాని సంగతి ఏంటి? సినాౌలి రథాలు వాళ్ళకంటే పాతవి. ఇవి పూర్తిగా భారతీయ డిజైన్. అప్పుడు భూమి నుంచి బయటకు వచ్చాయి కత్తులు, కాపర్ కవచాలు మరియు ఒక కాపర్ హెల్మెట్. ప్రపంచంలోని అత్యంత పాత యుద్ధ హెల్మెట్లలో ఇది ఒకటి. ఇవి అలంకారాలు కాదు, ఇవి యుద్ధ ఆయుధాలు. అంటే 4000 సంవత్సరాల క్రితమే భారతదేశంలో ఒక శిక్షణ పొందిన యోధుల సమాజం ఉంది. కానీ ఇక్కడే కథ మలుపు తిరుగుతుంది. ఇన్ని కనుగొన్న తర్వాత ఎక్స్కవేషన్ ఆపేశారు. కొత్త అనుమతులు లేవు. మిగతా 90% మౌండ్ కూడా ఇంకా తవ్వలేదు. ఎందుకు? ఎందుకంటే ఇది కేవలం ఒక సమాధి స్థలం అయితే దాన్ని నిర్మించిన నాగరికత ఎంత గొప్పది? సినౌలి ఒక అపవాదు కాదు, ఇది మన చరిత్రలోని దాచిన అద్దం. భూమి కింద ఇంకా ఏముందో బయటపడితే మన చరిత్రను మొదటి పేజీ నుండి తిరిగి రాయాల్సి వస్తుంది.